ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. తిరుమల వెంకటేశ్వరుని యొక్క పాదారవిందములకు నమస్కృతాంజలు ఘటిస్తూ ఆ గోవిందనామాన్ని నిత్యము కనుక ఎవరైతే aarathana చేస్తారో, ఆ గోవింద పదంలో దాగిన పరమార్థాన్ని ఎవరైతే గ్రహిస్తారో వారికి అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి. కలియుగంలో సంభవించేటువంటి బాధలన్నింటినీ తొలగించే అమృత మంత్రం ఆ గోవింద నామంలోనే దాగి ఉంది. అందుకే వేదాల మూలంగా పొందబడేవాడు, భూములను గోవులను రక్షించేవాడు, మోక్షప్రదుడు అయినందువలన శ్రీహరి గోవిందుడు అని చెప్పేసి పిలవబడుతున్నాడు. కాబట్టి ఆ స్వామిని గోవిందా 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 అంటేనే చాలు, ఎన్ని కష్టములున్నప్పటికీ కూడా వాటన్నిటినీ కూడాను పటాపంచలు చేస్తాడు ఆ తిరుమలేశుడు. అందుకే ప్రతివారు కూడా గోవిందనామ పఠనాన్ని గనక అధ్యయనం చేసినట్లయితే చక్కటి సత్ఫలితాన్ని పొందటానికి ఆస్కారం ఉంది. భగవన్నామ సంకీర్తనతోనే ఈ జీవితం పునీతమవుతుంది అని చెప్పటమే ఆ నామాలలో దాగిన పరమార్థ లక్షణంగా మనం గ్రహించి తరిద్దామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.